Yeah, welcome back depressed voice. అయితే ఇవాళ విషయం ఏంటంటే, నిన్న ఈనాడు పేపర్కి ఇవాళ ఈనాడు పేపర్కి ఒక ముఖ్యమైన ఆర్టికల్ వచ్చింది. అయితే ఆర్టికల్ ఏంటంటే, రోడ్ల మీద యాక్సిడెంట్లు అయి చావు బతుకుల్లో ఉంటారు కదా, వాళ్ళ గురించి కాపాడాలనా వద్దా, కాపాడితే ఏమవుతుంది అని. అయితే చిన్న ఇంట్రొ ఇంట్రడక్షన్గా ఏంటంటే, సాధారణంగా మనం ఎవరన్నా రోడ్ల మీద పడి యాక్సిడెంట్ అయి పడి చావు బతుకుల్లో ఉన్నప్పుడు చూసి చూడనట్టు చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. ఆఫ్ కోర్స్ నేను కూడా చాలాసార్లు అట్లా వెళ్ళిపోయిన యాక్సిడెంట్లు అయిపడ్డప్పుడు, నాకెందుకు లేరా బాబు అని. అంటే ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకవేళ అంబులెన్స్కి ఫోన్ చేయాలన్నా కానీ మనం వెనకాడతాం. ఎందుకంటే అంబులెన్స్కి ఫోన్ చేస్తే నా ఫోన్ నెంబర్ వాళ్ళ దాంట్లో పడుతుంది, ఆ తర్వాత ఎంక్వైరీలకి ఎంక్వైరీలు అదంతా తలనొప్పి ఉంటుందని. ఇంకోటి ఏంటంటే, మెయిన్ రీజన్ ఏంటంటే, ఇట్లా వాళ్ళ చావు బతుకుల్లో ఉన్నప్పుడు వాళ్ళని కాపాడి కాపాడి వాళ్ళకి ప్రాణం పోద్దాం అనుకునే ఆలోచనలో ఉన్నప్పుడు మనకు మెయిన్ తట్టేది ఏంటంటే పోలీస్ కేసులు అవుతాయి. సాధారణంగా మెయిన్ రీజన్ ఇదే, పోలీస్ కేసులు అయితే ఆ తర్వాత కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఆ తర్వాత ఒకవేళ వాళ్ళని కాపాడి అడ్మిట్ చేసినా కానీ ఆ తర్వాత బిల్ నేను కట్టాలేమో అని అనుకుంటాం. లేకపోతే ఒకవేళ బిల్లు కట్టే పరిస్థితి లేకున్నా కానీ హాస్పిటల్కి వెళ్ళి మనం వాళ్ళని జాయిన్ చేసిన తర్వాత మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. మన వ్యక్తిగత అడ్రస్ అంటే మనది ఏ ఊరు, ఏడు ఉంటాము, ఏం చేసి ఉంటాము, నీకు ఏడ కనిపించింది, నా ఆ తర్వాత నీ చుట్టుపక్కల వాళ్ళని ఉన్నారా, ఎవరు గుద్దుపోయారా, ఇదంతా తలనొప్పి మనకెందుకు, మళ్ళా కోర్టుల చుట్టూ తిరగాలి, పోలీస్ స్టేషన్ల చుట్టూ సచ్చేదాకా ఇదే పంచాయతీ ఉంటుందని మనం చాలా వరకు భయపడి వెనక్కి అడుగేస్తూ ఉంటాం. సో సాధారణంగా ఇది కామన్. అయితే ఇందులో వచ్చిన ఆర్టికల్ ఏంటంటే, నిజానికి యాక్సిడెంట్లు కూడా ఎట్లయితాయి అంటే ఒక విషయం చెప్పుకోవాలి. ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ హైదరాబాద్ సిటీ ఉంది, అందులో ఆటోస్ కానీ బైక్స్ కానీ లేకపోతే కొందరు రో కొందరు ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాడు లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసుకుంటాడు, రైట్ సైడ్ మళ్తాడు. అంటే వాడు వెళ్ళాల్సింది లెఫ్ట్ సైడ్ వేసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ మాత్రమే వెళ్ళాలి, కానీ వాడు లెఫ్ట్ సైడ్ వేసుకుని రైట్ సైడ్ మళ్తాడు. సో వెనకాల వచ్చే వాడు వీడు లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతున్నాడు, వాడు రైట్ సైడ్ మళ్ళీ వరకు వీడు రైట్ వచ్చే వరకు ఇట్లా గుద్దుకోవడం, లేకపోతే చాలాసార్లు మూల మలుపులలో ఇట్లా ఇట్లా పడుకోబెట్టి బాగా బండ్లు కింద పెట్టి మరీ యూటర్న్ చేస్తూ ఉంటారు. అట్లా ఒకడేమో సడన్ వచ్చి బ్రేక్ కొట్టి వెనకాల ఉన్నోడు ఏమైనా పర్లేదు కానీ రోడ్ల మీదే స్టంట్లు చేస్తూ ఉంటారు అట్లా. లేకపోతే రాత్రిపూట కూడా కొన్ని కొన్ని చోట్లల్లో మన ఏమంటారు అంటే హైవేల మీద సాధారణంగా మెయిన్గా యాక్సిడెంట్లు ఏంటంటే హైవేల మీద బండ్లు ఆపుతారు. ఆ తర్వాత వాడు బండి ఆపిన తర్వాత కనీసం ఇండికేటర్స్ అన్నీ వేయాలి, పలానా చోట బండి ఉంది అని. వాడు లైట్లు చూసి అన్నా పక్క వెళ్ళిపోతాడు. ఒకసారి నేను అట్లే పడ్డాడు భరత్ నగర్ బ్రిడ్జ్ మీద, స్కూటీ వాడు పక్కన బ్రిడ్జ్ మీద నిలబెట్టుకుని ఉన్నాడు. వాడు అసలు ఇండికేటర్ కూడా వేసుకోలే, పక్కన ఇద్దరు దోస్తులు నిలబడి మాట్లాడుతున్నారు. నేను ఫుల్గా ఫుడ్ డెలివరీ చేసి వచ్చి ఫుల్ వాన పడుతుంది, మంచిగా స్పీడ్ మీద వచ్చిన కనీసం వాడు ఇండికేటర్ కూడా వేసుకోకుండా బండి ఆపుకున్నాడు. సో స చక్కగా పోయి వాని బండికి గుద్దిన బోర్ల బొక్కల పడ్డా, నా స్కూటీ మొత్తం రీమే బెండ్ అయిపోయింది. అంటే ఏ రేంజ్లో పడ్డానో చూసుకోండి. సో ఇట్లా ఇట్లా నానా రకాలుగా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఒకవేళ మనం వాళ్ళని కాపాడదామని అనుకుంటే కనుక ఈ పోలీస్ కేసులు ఇవన్నీ ఎక్సెట్రా ఉంటాయి కాబట్టి కోర్టులు గిట్లని అవన్నీ తలకాయ నొప్పి ఎందుకని మనం ఆలోచిస్తాం. అయితే ఇక్కడ వీళ్ళు ఇచ్చిన ఆర్టికల్ ఏంటంటే అసలు ఆ ప్రమాదంలో ఉన్న వ్యక్తిని, చావు బతుకుల్లో ఉన్న వ్యక్తిని ఆ ప్రమాదం జరిగిన గంటలోపు, అంటే దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. ప్రమాదం జరి జరిగిన గంటలోపు వాడిని కాపాడితే కనుక మనకు ప్రభుత్వం ఐదు వేల రూపాయలు మనకు రివార్డ్ ఇస్తుంది, అంటే మనకు ఐదు వేల రూపాయలు ఇస్తుంది. సో దీనికి సంబంధించి చిన్న ఆర్టికల్ ఉంది, దాన్ని చదువుతా. అంటే ఒక వ్యక్తిని కాపాడితే మనకు ఐదు వేల రూపాయలు ఇస్తుంది. ఆ ఐదు వేల రూపాయలు కూడా ఎట్లా తెచ్చుకోవాలి, మనకు డైరెక్ట్ అకౌంట్లోకి వస్తాయా, లేకపోతే మనం వాళ్ళని అడిగి తీస్తారా, పేషెంట్లను అడిగి తీస్తారా, గవర్నమెంట్ అడిగి తీస్తారా అనేది ఇందులో పూర్తిగా మెన్షన్ చేస్తుంది. దానికి సంబంధించింది నేను చదువుతా కాస్త, ఇందులో ఉన్నదే చూడండి. అసలు ఐదు వేలు ఎట్లా వస్తాయి, ఎట్లా కాపాడితే ఏంటని. రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ వారిని గోల్డెన్ అవర్ అంటే ప్రమాదం జరిగిన గంటలోపు గోల్డెన్ అవర్లో ఆసుపత్రికి తరలిస్తే ప్రాణాలు నిలిచేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ రోడ్డు ప్రమాదం జరిగితే కొందరు గుమిగూడి చూస్తుండగా మరికొందరు మనకెందుకులే అని వెళ్ళి వెళ్ళిపోతున్నారు. అంతే చెప్పినా కదా, కొందరు రోడ్డు ప్రమాదం జరిగితే కొందరు ఇట్లా గుమిగూడి చూస్తారు, కొందరేమో ఇట్లా సెల్ఫీలు పెట్టుకొని వీడియోలు తీసే ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. మనకెందుకులే అని వెళ్ళిపోతున్నారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుందని, ఆసుపత్రి ఖర్చులు భరించాల్సి వస్తుందని చెప్పినా కదా. ఒకవేళ వాళ్ళని రక్షిస్తే ఇక పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, వాళ్ళ ఖర్చులు భరించాలేమో అని, ఆసుపత్రి ఖర్చులు భరించాల్సి వస్తుందని, మార్గం మధ్యలో చచ్చిపోతే కేసు అవుతుందేమోనని చాలామంది భయపడుతుంటారు. చూసారా, ఒకవేళ మనం వాడిని కాపాడి తీసుకెళ్తున్నా కానీ ఒకవేళ మార్గం మధ్యలోనే వాడు చచ్చిపోయాడు అనుకో, ఆ కేసు మన మీద అవుతుందేమో అన్న అపోహ కూడా ఉంది, ఆ భయం ఖచ్చితంగా ఉంటుంది కూడా. ఇంకా దానికి తోడు అలాంటి వారికి రక్షణ కల్పించడంతో పాటు ప్రోత్సాహకాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం good summeritan పథకాన్ని తీసుకొచ్చింది. పథకం పేరు good summeritan అట. అట్లా ఎవరైతే కాపాడుతారో వాళ్ళకి ప్రోత్సాహకాలు అందిస్తుందట కేంద్ర ప్రభుత్వం నుంచి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ స్కీమ్ పేరు good summeritan అంట. దీనిని మూడేళ్ల క్రితమే ప్రారంభించిన ప్రచారం లేకపోవడంతో ప్రజలకు అవగాహన కొరవడింది. దీన్ని ఈ పథకాన్ని, good summeritan అనే పథకాన్ని మూడేళ్ల కిందనే ప్రారంభించినట. మరి అది ఎవడికి తెలియదులే కానీ అసలు దీనికి ప్రచారం లేకపోవడం వల్ల దీని గురించి ఎవడికి తెలియదు, వాస్తవమే.
ప్రచారం లేకపోవడంతో ప్రజలకు అవగాహన కొరవడింది. రోడ్లో రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలి తరలిస్తే ఈ పథకం కింద ఐదు వేల రూపాయల నగదుతో నగదుతో పాటు ప్రశంసా పత్రం అందజేస్తారు. చూసారా, రోడ్డు ప్రమాదాల వల్ల గాయపడిన వాళ్ళని ఆ గోల్డెన్ అవర్ అంటే ఆ గంట లోపల టైం ఏది ఉందో ఆ టైం లోపల కనుక ఆసుపత్రికి తరలిస్తే వాళ్ళకి ఐదు వేల రూపాయలతో పాటు ఒక ప్రశంసా పత్రాన్ని కూడా ఇస్తారట. ఇంకేంటి, ఎక్కువ మందిని కాపాడిన పది మందికి ఏటా లక్ష రూపాయల అదనపు ప్రోత్సాహకం ఇస్తారు. ఒకవేళ ప్రతి సం ఒక సంవత్సరంలో మీరు కనుక ఎక్కువ మందిని కాపాడితే కనుక అట్లా అట్లా కాపాడిన పది మందికి ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయల రివార్డు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందట. ఇంకేంటి, ఎక్కువ మందిని కాపాడిన పది మందికి ఏటా రూపాయల లక్ష అదనపు ప్రోత్సాహకం ఇస్తారు. అంటే కాపాడిన ప్రతి వాళ్ళకి ఐదు వేలతో పాటు మళ్ళా ఎక్కువ కనుక కాపాడితే నీకు ఆ సంవత్సరంలో లక్ష రూపాయలు ఇస్తారు. ఇంకేంటి, ఏటా లక్ష రూపాయలు అదనపు ప్రోత్సాహం ఇస్తారు. ఈ పథకం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంది. చూసారా, ఈ గుడ్ సమరిటన్ అనే పథకం ఇట్లా కాపాడితే ఎవరికైతే ఐదు వేలు ఇస్తున్నారో, ఏదైతే ఎక్కువ మందిని కాపాడితే వాళ్ళకి సంవత్సరంలో లక్ష రూపాయలు ఇస్తున్నారో ఆ స్కీమ్ ఏదైతే ఉందో good summeritan, అది రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉందంట. అసలు దీన్ని ఎట్లా దరఖాస్తు చేసుకోవాలంటే మనకు ఆ డబ్బులు ఎట్లా వస్తాయి అనే విషయం గురించి కూడా ఇందులో ఎట్లా దరఖాస్తు చేసుకోవాలని ఇచ్చిర్రు. అది ఎట్లా అంటే ఆన్లైన్ విధానంలో ద ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి. ఆఫ్లైన్ సారీ ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి. గంటలోపు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించిన తర్వాత స్థానిక పోలీసులకు సమాచారం ఇస్తే అధికారిక లెటర్ ప్యాడ్పై ప్రాణదాత అంటూ మీ పేరు, మీ ఇతర వివరాలు, ప్రమాదానికి సంబంధించిన సమాచారంతో ఎక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు. అంటే ఏది మన గంటలోపు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించిన తర్వాత, అంటే వాళ్ళను ఆసుపత్రికి తోలిచిన తర్వాత పోలీసులకు గనక మనం సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చి అది రాసుకొని ఒక ఎక్నాలెడ్జ్మెంట్ మనకి ఇస్తారట. ఆ తర్వాత ఎక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు. ఆసుపత్రి వర్గాలు కూడా సంబంధిత ప్రాణదాత వివరాలను ధృవీకరిస్తూ ఠాణాకు సమాచారం ఇస్తాయి. అంటే ఇంకా ఇప్పుడు మన పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళకి మనకు మన అడ్రస్ మొత్తం తీసుకొని వాళ్ళకు ఎక్నాలెడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏది మన ఆసుపత్రి మనం ఎక్కడైతే ఆసుపత్రికి పోయి జాయిన్ చేస్తామో వాళ్ళు కూడా ఒక లెటర్ ప్యాడ్ లాంటిది ఒక అక్నాలెడ్జ్మెంట్ అనేది పోలీస్ వాళ్ళకి ఇస్తారు. ఆ పలానా వ్యక్తి తీసుకొచ్చిండు, పలానా వ్యక్తి పేరు ఇది అది అని.
అనంతరం పోలీసులు వాటిని పరిశీలించి జిల్లా స్థాయి అప్రైజల్ కమిటీకి పంపుతారు. పోలీసులు ఆ రెండింటిని, ఆ పోలీసు వాళ్ళ అక్నాలెడ్జ్మెంట్ ఏదైతే ఉందో, ఇంకొకటి హాస్పిటల్ వాళ్ళకి సంబంధించింది ఏదైతే ఉందో ఆ రెండు ఇస్తారో ఆ రెండింటిని కలిపి కలిపి జిల్లా స్థాయి అప్రైజల్ కమిటీకి పంపుతారు. అక్కడ నుంచి ప్రాణదాతకు ప్రోత్సాహకం అందించాలంటూ రాష్ట్ర రవాణా కమిటీ నుంచి రాష్ట్ర రవాణా కమిషన్కు సిఫార్సు చేస్తారు. అంటే ఈ రెండింటిని ఆ పోలీసు వాళ్ళు ఇచ్చింది, లేకపోతే ఆ పోలీసు వాళ్ళు ఇచ్చింది, ఇంకోటి హాస్పిటల్ ఇచ్చింది, ఈ రెండేవైతే ఉన్నాయో ఆ రెండింటిని రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళు తీసుకొని ఆ వ్యక్తి యొక్క బ్యాంక్ అకౌంట్లో రూపాయి ఐదు వేల రూపాయలు జమ చేస్తారు. ఐదు వేల రూపాయలతో పాటు ప్రశంసా పత్రాన్ని కూడా అందజేస్తారు. ఒక వ్యక్తి ఏడాదిలో గరిష్టంగా ఐదు సార్లు ఈ అవార్డును పొందవచ్చు. అంటే ఒక వ్యక్తి ఏడాదికి ఐదు సార్లు ఈ అవార్డును పొందవచ్చు. అంటే పొందిన ఐదు సార్లు ప్రతిసారి మనకు ఐదు వేల రూపాయలు ఇస్తూ ఉంటారు. ఐదు ఇంకేముంది, ఐదు వేలు జమ చేయడంతో పాటు ప్రశంసా పత్రం అందజేస్తారు. ఒక వ్యక్తి ఏడాదిలో గరిష్టంగా ఐదు సార్లు ఈ అవార్డు పొందవచ్చు. అలాగే ప్రమాద బాధితులకు స్వచ్ఛందంగా సహాయం చేసేవారిని వేధింపులు, నిర్బంధం వంటి నుంచి గుడ్ సమరిటన్ చట్టం రక్షిస్తుంది. అదే ఏమంటున్నారంటే ఇట్లా ఎవరికైతే సహాయం ఆపద ఉన్న వాళ్ళకి, రోడ్డు యాక్సిడెంట్లో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తారో వీళ్ళందరికీ మన ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఈ చట్టం మన వాళ్ళని రక్షిస్తుంది. వాటితో పాటు వాళ్ళ మీద ఎటువంటి క్రిమినల్ కేసులు కూడా పెట్టరు. అంటే చెప్పిన కదా, ఒకవేళ కాపాడితే మనం పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగాలనే అపోహ ఏదైతే ఉందో అవన్నీ ఏ ఉండవట. దాంతోపాటు మనకు రక్షణ కూడా కల్పిస్తారట అట్లా కాపాడితే కనుక. బాధ్యత వహించదు. క్షతగాత్రులను చేర్చిన వెంటనే ఆసుపత్రి నుంచి వెళ్ళిపోవచ్చు. ఆసుపత్రిలో వాళ్ళని ఎవరైతే అడ్మిట్ అవుతారో, ప్రాణాలతో కొట్టుకుంటూ అడ్మిట్ అవుతారో మనం వాళ్ళని అడ్మిట్ చేసి అడ్మిట్ చేసిన తర్వాత మనం అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. వ్యక్తిగత వివరాలను అందించాల్సిన అవసరం లేదు. అంటే మన పర్సనల్ డేటాను కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. బాధితుడి చికిత్స కోసం డబ్బులు కూడా ఖర్చు చేయనక్కర్లేదు. అంటే మనం వాళ్ళని అడ్మి అడ్మిట్ చేసినాం కాబట్టి మనం ఇట్లా డబ్బులు ఖర్చు చేయాలన్న అపోహ కూడా అవసరం లేదు. మనం డబ్బులు కూడా ఖర్చు చేయనక్కర్లేదట. ఇంకోటి ఏంటంటే సైబరాబాద్ అదనపు వీసీ జోయల్ డేవిస్ సార్ ఏమంటున్నాడంటే, క్షతగాత్రులను ఆసుపత్రికి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుందనే అపోహను ప్రజలు వదిలేయాలి. అంబులెన్స్కు సమాచారం ఇచ్చినా అంబులెన్స్కు సమాచారం ఇచ్చినా బాధితులను ఆసుపత్రికి తీసుకెళ్లినా పోలీసుల నుంచి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రోడ్డు ప్రమాద కేసులకు సాక్షులు ఉండాల్సిన అవసరం లేదు. ఆపదలో ఉన్న వారిని సకాలంలో ఆసుపత్రికి తీసుకెళ్తే ప్రాణ ప్రాణదాతలుగా మిగులుతారు. సైబరాబాద్ ట్రాఫిక్ అదనపు వీసీ జోయల్ డేవిస్ సార్ కూడా ఏమంటున్నాడంటే, అట్లా కాపాడిన వాళ్ళ మీద ఎటువంటి కేసులు గీసులు ఏముండవు, అవన్నీ మేము చూసుకుంటాం, మీకు దాంతోపాటు రక్షణ కూడా కల్పిస్తామని చెప్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే, ఏటా పది మంది ఉత్తమ ప్రాణదాతలకు లక్ష రూపాయలు ఇస్తారు. అట్లా ఎవరైతే కాపాడుతారో అట్లా తీసి ఒక పది మందిని తీసుకొని వాళ్ళకి ఏటా ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ఇస్తారు. కేంద్ర పథకం గుడ్ సమరిటన్తో ప్రయోజనాలు అంటే ఈ good summeritan అనే పథకం ఏదైతే ఉందో ఇట్లా వీళ్ళని ఆపదలో ఇప్పుడు యాక్సిడెంట్లు అయి పడిపోయి ఆ గోల్డెన్ అవర్లో కనుక మనం కాపాడితే వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం good summeritan అనే పథకంతో కొన్ని ప్రయోజనాలు ఇస్తూ ఉంది. ఇంకోటి ఇవాళ ఇది నిన్నటి పేపర్ ఇప్పుడు చదివింది, ఇవాళ పేపర్ కూడా కొంచెం వచ్చింది. ఏదంటే కేసుల్లో ఇరుక్కోవాల్సి వస్తుందేమోనన్న వెపరుతో కళ్ళ ముందు ప్రాణాలు పోతున్నా చాలామంది అలా చూస్తుండిపోతున్నారు. ఇది మెయిన్ రీజన్ ఇదే. good summeritan చట్టం అలాంటి మానవతామూర్తులను నగదు బహుమతితో సర్కారు సత్కరిస్తుంది. ఇంకోటి ఏంటంటే రెండు వేల ఇరవై మూడులోనే లక్ష డెబ్బై మూడు వేల మందిని లక్ష డెబ్బై మూడు వేల మంది చచ్చిపోయారంట. రెండు వేల ఇరవై మూడులోనే లక్ష డెబ్బై మూడు వేల మంది. అరవై శాతానికి పైగా పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల లోపు వారే, అందులోనూ పేద మధ్యతరగతి వర్గాల వారే ఎక్కువ. అమెరికా రోడ్డు ప్రమాద బాధితుల్లో సగటున ప్రతి రెండు వందల మందికి ఒకరు మరణిస్తుంటే ఇండియాలో ఆరుగురిలో ఒకరు చనిపోతున్నారు. ఎంత విచిత్రం, ఎంత వింత కదా. అమెరికాలో రెండు వందల మందిలో ఒకడు చచ్చిపోతే ఇండియాలో ఆరుగురిలో ఒకరు చచ్చిపోతున్నారు. అంటే ఎంత ఎంత ఎక్కువ చచ్చిపోతున్నారు కదా మన దగ్గర. సో ఇట్లా దీనికి సంబంధించి మనం ఖచ్చితంగా మనకి ఎటువంటి అపోహలు అవసరం లేదు. కాపాడిన వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం good summeritan అనే పేరిట ఐదు లక్షల రూపాయలు ఐదు వేల రూపాయలు రివార్డు ఇస్తుంది. ఇది ఐదు సంవత్సరంలో ఐదు సార్లు వర్తిస్తుంది. ఒకవేళ నువ్వు ఎక్కువగా ఎక్కువ మందిని కనుక కాపాడితే కనుక సంవత్సరంలో నిన్ను ఎంపిక చేసుకుని సంవత్సరం అప్పుడు నీకు లక్ష రూపాయలు బహుమతి కూడా ఇస్తారు. దాంతోపాటు మన మీద ఎటువంటి కేసులు గీసులు ఏవి ఉండవు. ఒకవేళ కాపాడితే కేసులు గీసులు అయితే ఏమో అని భయపడితే కనుక అట్లాంటివి ఏమి ఉండవు. ఖచ్చితంగా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు కాపాడండి, ప్రాణాలను నిలిపి ప్రాణదాతలుగా ఉండండి. Thank you.